ఆ లంక నుండి రావణుడే వచ్చాడా అనేలా ఒక రాక్షసుడి అడుగు మా ఊర్లో పడింది.
ఇక నుండి ఇంత ఊరు నాది. సామి సాచి.
అయ్యా, ఈ కొంచెం భూమి అంటే ఏదో ఒకటి చేయగలను కానీ ఊరు మొత్తం అంటే ఎట్లా కూరుతుంది? అది గంజాయి పండించడానికంటే ఊరు వాళ్ళు విశ్వనాథ్ గారు అసలు ఒప్పుకోరు.
పోడా, వాళ్ళ నొప్పించుకురా.
శేఖర్ ఉన్నాడమ్మా, ఒకసారి పిలిస్తే.
యారు కావాలా?
శేఖరం కోసం వచ్చా, ఉంటే ఒకసారి పిల్లమ్మా.
నాందా శేఖరం.
నువ్వు శేఖరం అంటే శేఖరం ఎక్కడా?
చెప్తున్నా కదా, అది నా పెండ్లాం, అది నా పాప, నాందా శేఖరం.
సుబ్బులు మామ.
సుబ్బులు మామతానే నా కిల్లమ్మేసి యాడికో పోయిండాడు.
మరి నువ్వు?
నాందా రాజంటే నమ్మవేంట్రా?
శంకర్ నాకు సారీ అయ్యానా?
ఊరు మొత్తం సామి చేతుల్లోకి వెళ్ళిపోయింది. ప్రపంచానికి మా ఊరికి సంబంధాల్ని తెగ్గొట్టేశాడు. బయట నుంచి మనిషి కాదు కదా, మాట కూడా మా దాకా రాదు. మమ్మల్ని మూకల్ని చేశాడు. మా కోసం నిలబడ్డ పెద్ద ఆయన్ని వాడిని చేశాడు.
సామికి ఒప్పించటం తెలియదా, తప్పించడమే.
వాడికి ఏ అవసరం వచ్చిందో ఏంటో తెలియదు కానీ ఆ పెద్ద ఆయన మనవరాలు కావాల్సి వచ్చింది. అమ్మాయి గారిని ఎలాగైనా కాపాడుకోవాలి. టైం లేదు, వాడి మనుషులు వచ్చేస్తారు. ఆవిడెక్కడ ఉన్నారు?
ఖాళీ. అమ్మాయి గారిని ఎత్తుకెళ్ళిపోతున్నారా?
అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోతున్నారా? ఏదో ఒకటి చెయ్యి.
స్నో గారు, ఏంటి ఇక్కడ న్యూసెన్స్? మీరు రెస్ట్ తీసుకుంటారనే కదా మీకు రూమ్స్ అలాట్ చేసింది. ఇక్కడుండి గోల చేస్తారేంటి? Please don't disturb.
Sub titles లేకుండా స్పానిష్ సినిమా చూస్తున్నట్టుంది. అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
నాకు అదే అర్థం కావట్లేదు గురుగారు.
Selfish fellow.
ఈ ఇండియన్స్ అందరూ ఇంతే. మీరు కాదు, ఆ ఊరోడండి. బయలుదేరినప్పటి నుంచి మినిట్ టు మినిట్ అప్డేట్ ఇవ్వమని చంపేశాడు. నేను సెకండ్ టు సెకండ్ ఇచ్చానండి. ఇప్పుడు ఒక్క అప్డేట్ కోసం కాల్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు. Selfish fellow.
ఏం అప్డేట్స్?
సారు ఎయిర్పోర్ట్లో దిగినారా?
లేదు, బస్ స్టాండ్లో దిగాను, ఆటో కట్టుకుని వచ్చాయి.
యా హోటల్లో ఉంటున్నారు సారు?
మోబిటెల్ రా. ఏ బిల్లు కడతావా?
కోప్పడకండి సారు.
ఏదో వస్తుంది, పెట్టే phone.
Sir, madam room number ఎంత?
మేడం రూమ్ నెంబర్ నీకెందుకురా?
నెంబర్ చెప్తే మా పంతులు గారు ఆ రూమ్ వాస్తు, ఆ రూమ్లో ఉన్న వాళ్ళ జాతకం చెప్తారు.
కిసిక్. అవునా?
నిజం సారు.
అయితే 2013 రా. నేను జాతకం చెప్పి అర్జెంట్గా పిండి కలిపేస్తా. ఏరా ఉన్నావా? అది నా పిల్లర. హలో,
ఇన్ని డీటెయిల్స్ అడిగినోడు మేడం ఫోటో అడగలేదా?
అవును రాబిన్ గారు, వాడు అడగలేదు, నాకు పంపాలని థాటే రాలేదు. అయినా నేను పంపను, ఆడికి నాకు మాటలు. Selfish fellow. Okay robin గారు, ఓకే హుడ్ గారు, సార్ స్నో గారు.
ఏంటి గురుగారు వణుకుతున్నారు? ఏసీ ఆఫ్ చేయమంటారా?
ఏసీలో ఎవరికన్నా చెమటలు పడతాయా? ఆ సామిగాడి గురించి విన్నప్పటి నుంచి భయంతో బట్టలు కూడా తడిచిపోతున్నాయి. అవసరమైతే ఇక్కడ హాఫ్ శారీ ఫంక్షన్కి సెక్యూరిటీగా అయినా వెళ్తాను కానీ ఆ ఊరికి మాత్రం చచ్చినా రాను.
మొత్తం చెడగొట్టేలా ఉన్నాడు. గురుగారు, మీరు కనిపెట్టలేదా?
ఏం కనిపెట్టాలి?
మీరక్కడ ఆరుగురు సెట్ చేశారని తెలియక నేను ఇక్కడ 10 మందిని సెట్ చేశా.
నువ్వు సెట్ చేశావా?
కోటిన్నర ఇస్తున్నారు, ఇచ్చామనే సాటిస్ఫాక్షన్ వాళ్ళకు కూడా ఉండాలిగా.
నేనింకా నిజమైన వాళ్ళు అనుకుని కంగారు పడిపోయా. అయితే గుడ్ నైట్, పొద్దున్నే లేవాలి, బోల్డంత పనుంది.
సార్ మీరు ఇంకా సెల్ఫీ ఇవ్వలేదు.
తీసుకుందులే గాని ఏంటి కొండ షర్ట్ వేశావు?
అంటే రుద్రకొండ వెళ్తున్నాం కదా సార్, సింబాలిక్గా బాగుంటుందని.
ఆన్ the way Langalapalli అని ఒక విలేజ్ వస్తుంది, సింబాలిక్గా ఉంటుంది. ఒక లంగా తెప్పించమంటావేంటి?
లంగాలంటే oh my god, you are ferociously equally hilarious sir. అసలు మీరు ఏం మాట్లాడినా ఏం చేసినా అద్భుతమే. వచ్చాక మీరు నాకు 2 సెల్ఫీలు ఇవ్వాలి, ఇవ్వకపోతే అమ్మో ఒప్పుకోను.
అబ్బాయి.
అబ్బాబ్బా భలే తీసిందండి.
<laughs> కారు డోర్ ఎవరైనా అలాగే ఓపెన్ చేస్తారు కదా.
అర్రే భలే బ్యూటిఫుల్గా క్లోజ్ చేసింది.
Wow, beautiful.
Rudrakonda.
భయం లేదా? నువ్వైనా చెప్పు ఫారిన్ పాపా. నీతో పనిపడి నీ నెంబర్ కనుక్కుని తో నీ అత్తలకి పిల్లలకి కత్తి అంతా పెట్టి ఫోన్ చేయించి నిన్న ఏడదాకా సామి రప్పిస్తే ఏళ్ళేందరా అంటే నువ్వు రాకూడదని మనుషులంతా పంపించుండారే. తప్పు చేసినారు, శిక్ష పడినాది. నీ రాబట్టి సరిపోయి ఉండాది. ఇల్లనా వీళ్ల ఉసురులతో పాటు వాళ్ళ ఉసురులు పోదును.
No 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 no. ఏంటి సార్ కోపంతో అలా ఊగిపోతున్నారు? వద్దు సార్, ఇలాంటి వారియర్స్ ఫైట్ చేస్తే మాలాంటి సోల్జర్స్ చచ్చిపోతారు. Please calm down, I beg you.
ఈడొకడు ఊగిపోవటానికి వణికిపోవటానికి తేడా తెలియట్లేదు.
అసలు ఎవరు మీరు?
సామి ఒక డీల్ పని మీద పొరుగుడుదా పోయినాడు. రాగానే అన్నీ తెలుస్తలే కాని అప్పటిదాకా నిన్ను, ఈ మందిని, నీ తాతని కాపాదుకో. తాత.
సెక్యూరిటీ మీలో ఎవడో రూమ్ నెంబర్ మార్చి మా వాడిని ఏం మార్చాడంట? వీడి బుద్ధి ఎక్కడికి పోయింది? ఈడ ఉన్నంత వరకు మీకు, మీ ఫారెన్ పాపకు మా వాడి సెక్యూరిటీ. రే గణా
సామి సాక్షి.
వాడికి కావాల్సింది నువ్వు కాదమ్మా, మీ నాన్న దగ్గరున్న లైసెన్స్. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ నుంచి ఫార్మాస్యూటికల్ యూనిట్ను ఇండియాలో స్టార్ట్ చేయడానికి మీ కంపెనీకి ఇచ్చిన లైసెన్స్. అదుంటే లీగల్గా గంజాయి సాగు చేసుకోవచ్చు, మెడికల్ ట్రాన్స్పోర్ట్ పేరుతో విచ్చలవిడిగా వ్యాపారం చేసుకోవచ్చు అన్నదే వాడి ప్లాన్. అందుకే నిన్ను ఇక్కడికి రప్పించాడు. అదే గనక జరిగితే మా ఊర్లాగే ఇంకొన్ని ఊర్లో ఎంతోమంది జీవితాలు నాశనమవుతాయి. అలా జరగకూడదంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అదేంటి తాతయ్య, ఇక్కడ ఇంత జరుగుతుంటే సిస్టమ్ ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు?
ఏం చేయడం లేదంటే వాడెంత పవర్ఫుల్లో అర్థమైంది కదమ్మా. వాడి అడుగు పడేలోపు ఇక్కడి నుంచి నువ్వు బయటపడాలి.
మిమ్మల్ని పరిస్థితిలో వదిలేసి.
ఈ పరిస్థితుల్లో మీరుండకూడదని ఆ రోజు మీ అమ్మని దూరం పెట్టింది. ఈరోజు నిన్ను దూరంగా వెళ్ళిపోమంటుంది. వాడు రాక్షసుడమ్మా. ఏదో ఒకటి చేసి పాపని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోబాబు.